ఎక్కువ శ్రమ లేకుండా చాలా తొందరగా చాలా క్విక్గా అయిపోయి ఈ boda kakarakaya pulusu మనం కూడా ట్రై చేసేద్దాం. దానికోసం ఒక 500 గ్రామ్స్ అంటే అరకిలో బోడ కాకరకాయలను తీసేసుకోవాలి. దాంట్లో ముళ్ళు ముళ్ళులా ఉంటుంది కాబట్టి దాంట్లో ఏమైనా మట్టి అవి ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికోసం సాల్ట్, పసుపు వేసేసుకొని గోరువెచ్చని నీళ్ళు లేదనంటే హాట్ వాటర్, ఈ రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. వేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాక దాన్ని మనం మంచిగా వాష్ పక్కన పెట్టేసుకున్నాక వాష్ చేసేసుకొని ఇంకొకసారి ట్యాప్ వాటర్ తోటి కూడా వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసేసుకున్నాక దాని సైడ్స్ ఉంటాయి కదా, ఆ సైడ్స్ అన్నీ కూడా కట్ చేసేసుకొని ఒక రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. మీకు మొత్తం వీడియో అర్థం కావాలంటే లాస్ట్ వరకు చూడండి. మళ్ళీ స్కిప్ చేసి చూశారు అని అంటే మీకు రెసిపీ అనేది కూడా అర్థం కాదు కదా, అందుకని లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఇప్పుడే చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఆ తర్వాత ఇలా మొత్తం కట్ చేసుకున్నాం కదా, ఆ తర్వాత కడాయిలో ఆయిల్, ఆనియన్స్, రెడ్ చిల్లీ వేసేసుకోవాలి. పులుసుల్లోకి మ్యాక్సిమం పచ్చిమిర్చి కన్నా ఎండుమిర్చి బాగుంటుందండి. ఆ తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ ఉంటుంది కదా, ఇది వేసేసుకొని మంచిగా పచ్చివాసన పోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బోడ కాకరకాయల ముక్కలు అనేవి వేసేసుకోవాలి. వేసేసుకున్నాక అది బాగా ఫ్రై అయిపోవాలి, అంటే మొత్తం మగ్గిపోవాలి. మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అది మగ్గే లోపల మనము ఒక ప్యాన్లో నువ్వులు, నెక్స్ట్ అందులో 2 విలాచి, 2 ఇది మిరియాలు ఉంటాయి కదా, అవి వేసేసుకొని బాగా వేయించేసుకోవాలండి. బాగా వేయించేసుకున్న తర్వాత దాన్ని మనము ఒక జార్లో మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మన బోడ కాకరకాయలు చాలా బాగా మగ్గిపోయాయి కదా, అందులో పసుపు, కారం, సాల్ట్ ఈ మూడు వేసేసుకొని మంచిగా ఇంకొద్దిగా మగ్గించుకోవాలన్నమాట. ఈ కారం, పసుపు అంతా కూడా, ఉప్పు అంతా కూడా దాన్ని అంటే మొత్తం పట్టిపోవాలన్నమాట. పట్టేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత అందులో కొద్దిగా మనం చింతపండు రసం వేసుకోవాలండి. చింతపండు రసం ఏంటనంటే చిన్న లెమన్ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకొని వేసుకుంటే అయిపోతుంది, ఎక్కువ ఏం పట్టదండి. ఆ తర్వాత మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత కన్సిస్టెన్సీలో మనం వాటర్ వేసుకోవాలి. వేసుకున్నాక అది బాగా మసిలిపోవాలండి. ఆ చింతపండు జ్యూస్ అంతా కూడా మనం ముక్కలకు పట్టేంతగా మసిలిపోయిన తర్వాత అందులో ధనియాల పౌడర్, జీరా పౌడర్, నెక్స్ట్ మనం ముందు చేసి పెట్టుకున్నాం కదా ఆ నువ్వుల పౌడర్ పొడి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. బాగా కలిపేసుకున్నాక చిక్కబడుతుంది. కొంతమందికి ఇలానే చిక్కగా ఇష్టం ఉంటుంది, కొంతమందికి పలచగా ఉంటుంది కాబట్టి నేనైతే కొన్ని వాటర్ వేసాను, నాకైతే కొద్దిగా పలచగానే ఉండాలి. ఆ తర్వాత అది మసిలిపోతుందండి, అంతే. దానికోసం కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది, ఏమనుకోమాకండి. Okay, ready.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి.